పుష్ అన్న స్పెల్లింగ్ చెప్పండి. Pray until something happens. ఏదన్నా జరిగేంత వరకు ప్రార్థన చేస్తూనే ఉంటాం. ప్రార్థన చేశానని కాదు, జరిగేంత వరకు ప్రార్థన చేయి, జరిగేంత వరకు ప్రార్థన చేయి. నేను కొన్నిసార్లు కొన్ని స్థలాలకు వెళ్ళినప్పుడు, కొంతమంది కళ్ళు స్థలాలకు వెళ్ళినప్పుడు, ప్రభా నీ నీ పని కొరకు వచ్చాను, పుష్ అన్న మాట చూసానంటే pray until something happens. Okay ప్రభా, లాట్ కూడా ప్రార్థన చేస్తూనే ఉంటా, అయ్యేంతవరకు ప్రార్థన చేస్తూనే ఉంటా. ఎందుకంటే యేసు ప్రభు అంటాడు, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి తీయబడును. కానీ అక్కడ రాయబడిన బైబిల్లో ఒరిజినల్ స్క్రిప్ట్స్లో అలాగ లేదు. ఎలా ఉంది తెలుసా? Keep on asking, not just ask, keep on asking. తెలుగులో చెప్తే అడుగుతూనే ఉండండి. ఎప్పుడు వరకు? నీకు జవాబు వచ్చేంత వరకు. వెతుకుతూనే ఉండండి. ఎప్పుడు వరకు? నీకు దొరికేంత వరకు. తడతనే ఉండండి. ఎప్పుడు వరకు? తీయబడే వరకు. ఇంకా మాటలు చెప్పాలంటే ఆ మాటకి బెస్ట్ ఎగ్జాంపుల్ మా పిల్లల్ని చెప్పచ్చు. నేను తడితే తలుపు తెరుస్తారా అంతే, తెరిచి అంతవరకు తట్టాల్సిందే. అందుకనే అనుకుంటాను యేసుప్రభు అంటాం, చిన్న పిల్లల వంటి వారు అవుతనే కానీ పరలోక రాజ్యం.